INQUILABTV prime time news కి స్వాగతం.
Trade union centre of India రాష్ట్ర మహాసభ పిలుపులో భాగంగా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కార సాధనకై గోదావరిఖని సహాయ కార్మిక శాఖ అధికారి కార్యాలయం ముందు గురువారం ధర్నా నిర్వహించి సహాయ కార్మిక శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నాలో పాల్గొన్న టీయూసీఐ పెద్దపల్లి జిల్లా గౌరవ అధ్యక్షుడు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్ మీడియాతో మాట్లాడుతూ సంఘటిత, అసంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారానికి పూనుకుంటానని, కనీస వేతనాల జీవోలను సవరిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం కార్మిక వర్గానికి మొండి చేయి చూపిందన్నారు. పద్దెనిమిది నెలల తర్వాత కార్మిక శాఖ మంత్రిని నియమించిందని, దీన్ని బట్టే కార్మిక సమస్యల పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధిని అర్థం చేసుకోవచ్చన్నారు. షెడ్యూల్ జీవోలను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి సవరించి విడుదల చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది అయితే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చాక కనీస వేతనం ప్రకటించింది కానీ పది సంవత్సరాల కాలంలో పెరిగిన ధరలు, ఇతర సమస్యలను పరిగణలోకి తీసుకోకుండా మొక్కుబడిగా ప్రభుత్వ జీవోలను విడుదల చేసిందని ఆరోపించారు. అవుట్ సోర్సింగ్ కార్మికులను, ఉద్యోగులను ఏజెన్సీలు దోపిడీకి గురి చేస్తున్నాయని, గతంలో కంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ హాస్పిటల్స్, కేజీబీవీ తదితర రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు నాలుగైదు నెలలైనా జీతాలు చెల్లించకుండా గోసపెడుతున్న పరిస్థితి ఉందని, ఇన్ని నెలలు జీతాలు లేకుండా కార్మికులు ఎలా పనిచేస్తారని అవగాహన లేకుండా ప్రభుత్వం ఉండడం శోచనీయమన్నారు. ఇప్పటికైనా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పని గంటలు పెంచే రెండు వందల ఎనభై రెండు జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్, జిల్లా ఉపాధ్యక్షుడు ఆడెపు శంకర్, పి నాగభూషణం, జిల్లా సహాయ కార్యదర్శి బూసిపాక దేవయ్య, గూడూరి వైకుంఠం, కల్వల రాజమల్లు, జిల్లా నాయకులు చిలుక రాజు, ధర్మాజీ నరసయ్య, రాజన్న, నాని తదితరులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షుడు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలం అధికారంలో ఉన్న తర్వాత అప్పుడు కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించలేదని చెప్పేసి, ఇవాళ వారి యొక్క సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పేసి, ఇవాళ మేము అధికారంలోకి వస్తే ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తాం, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తాం, వారి యొక్క వేతనాలు పెంచుతామని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇప్పుడు సంవత్సర కాలం దాటింది, పద్దెనిమిది నెలలుగా వస్తూ ఉంది. ఇవాళ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను ఇప్పటికీ కూడా అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. కార్మికుల పక్షాన చాలా కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉన్నది. ఇవాళ నాలుగు లేబర్ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వస్తే ఇవాళ దాంట్లో అమల్లో భాగంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికుల కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికుల మీద పనిభారం పెంచేటువంటి విధంగా ఎనిమిది గంటల పని విధానం పోయి పది గంటల పని విధానం వచ్చే విధంగా ఇవాళ రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొని వచ్చింది. ఇవాళ దాంతోపాటు ఇవాళ కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కష్టపడేటువంటి కార్మికులకు ఇవాళ హక్కులు వచ్చేటువంటి కనీసం కష్టపడే కష్టానికి తగ్గ ఫలితం వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కనీస వేతనాలు జీవోలు పది సంవత్సరాలైనా కూడా సవరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎక్కడేసిన గొంగడు అక్కడనే విధంగా ఇవాళ కార్మికులంతా కూడా ఈ రోజు రోజు పెరుగుతున్న ధరలు ఒక పక్క ఉంటే ఈ ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచకపోవడం వల్ల ఇవాళ కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇచ్చేటువంటి తక్కువ వేతనాలు కూడా ఇవాళ నెలల తరబడి పెండింగ్లు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నది. నెలల తరబడి ఆ అరకొర జీతాలే వాళ్ళకి సకాలంలో ఇవ్వకుండా ఇవాళ నెలల తరబడి పెండింగ్లో ఉంటే వాళ్ళు ఎట్లా జీవనం కొనసాగిస్తారో ఇవాళ ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఇవాళ.
ఆడుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ప్రధానంగా పారిశ్రామిక జిల్లాగా ఉన్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కేటీపీఎస్ కావచ్చు, నవభారత్ కావచ్చు, ఏపీ స్టీల్ కావచ్చు, అశ్వాపురం ఏపీ స్టీల్ కావచ్చు, సింగరేణి కావచ్చు, ఇవాళ ఈ జిల్లాలో సిరులు పండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులకు మూడు పూటలు తిని తినేటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ అధికారంలోకి రావటానికి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావటానికి ప్రధానంగా ఈ జిల్లా ఉపయోగపడ్డది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, లేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఈ రాష్ట్రంలో కీలక పాత్ర పోషిస్తా ఉన్నారు. ఇలా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకి కనీస వేతనం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇలా అసంఘటిత రంగంలో పనిచేస్తున్న హమాలీ కార్మికులు, ఇలా సివిల్ సప్లై జీసీసీలో మొన్న ప్రధానమంత్రి రేవంత్ రెడ్డి గారు పోటీ పడి మూడు నెలల బియ్యం ఇస్తే ఇలా కార్మికులు మూటలు మోసి పనిచేస్తా ఉన్నా భుజాలు కాయలు కాస్తున్నాయి, ఈపులు కాయలు కాస్తా ఉన్నాయి. కనీసం సామాజిక భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ సౌకర్యాలు లేదు. ఇలా హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులకి నెలల తరబడి వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. ఇలా ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, మిడ్ డే మీల్స్ కార్మికులకు ఇలా నెల తరబడి జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇలా అరవై ఏళ్ళు దాటినాయని ఉత్తరంగా అప్పనంగా ఎల్లగొడతా ఉన్నటువంటి పరిస్థితి లేదు. కనీసం పెన్షన్ ఇలా దిగిపోతే తొమ్మిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనం కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే కార్మికులకు కనీస పెన్షన్ తో పాటు ఇతర సామాజిక భద్రత అంశాలు కూడా కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా సింగరేణిలో గత పది సంవత్సరాల్లో కార్మికుల వేతనాలు పెరగలేదు. రెండు వేల పదిహేనులో కేంద్ర మంత్రి దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు మాత్రమే వేతనాలు పెరిగినాయి. ఇప్పటి వరకు సింగరేణిలో వేతనాలు పెరగలేదు. సింగరేణిలో కోట్ల రూపాయల కారకులైనటువంటి కార్మికుల పట్ల ఇలా సింగరేణి యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక్క మాట మాట్లాడట్లేదు. ఇలా సింగరేణిలో వేతనాలు పెరిగితే ఇలా గవర్నమెంట్ బడ్జెట్ సపోర్ట్ లేదు. కేవలం రేవంత్ రెడ్డి గారి నో నోటి మాటలు రెండు మాట్లాడితే చాలు ఇలా సింగరేణిలో మట్టి అమ్ముకుంటే బొగ్గులు డబ్బులు వస్తూ ఉన్నాయి. అట్లాంటి లాభాల కారకులైనటువంటి యాభై ఆరు డిపార్ట్మెంట్లో ముప్పై వేల మంది ఇలా కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారికి అతి గతి లేదు. ఇలా రోడ్ పొద్దున్నే పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఇవాళ మున్సిపాలిటీని చక్కగా అందంగా ఉంచుతున్నటువంటి కార్మికుల పట్ల కనీసం వాళ్ళ బతుకు మెరుగుపడేటువంటి లేదు. మోడీ గారు దేవుళ్ళు అంటాడు, దిగిపోయిన కేసీఆర్ పల్లెంలో కాళ్ళు పెట్టి కడుగుతాడు. రేవంత్ రెడ్డి గారు మరి అనేక హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు తెలంగాణ రాష్ట్రంలో మా టీయూసీ రాష్ట్ర మహాసభ సందర్భంగా అన్ని రాష్ట్ర జిల్లా కేంద్రాలలో లేబర్ కమిషనర్లు, ఆర్డీఓలు, కమిషనరేట్లు ఇలా ధర్నాలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు ఇలా మండుటెండలు కూడా ఈ కార్మికులు తమ వేతనాలు పెంచాలి, తమ వేతనాలు నెలలో మొదటి వారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ రోడ్డెక్కిన పరిస్థితి ఉంది. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయకపోతే దశలవారీ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తా ఉన్నాం.
కార్మికుల ఐక్యత.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.